Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. అన్నీ కూడా న్యూ డిజైన్ అండ్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అనమాట. అండ్ ఈ వీడియో అంతా కూడా మనం హ్యాండ్మేడ్ కలెక్షన్ అనమాట. హ్యాండ్మేడ్ జ్యువెలరీ లెంత్ వీడియో పెట్టి చాలా రోజులైంది. ఏదైనా కొన్ని 10 ఆర్ పిక్స్ అయితే నేను నార్మల్ జ్యువెలరీస్తో కలిపి పెట్టేస్తున్నాను అండ్ వీడియోలో అయితే చెప్పేస్తున్నాను అనమాట, ఇది హ్యాండ్మేడ్ అని చెప్పేసి. బట్ ఈరోజు అయితే మనకు కలెక్షన్ చాలా ఉంది అండ్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ అనమాట. అండ్ మీరు అందరికీ తెలుసు కదండి హ్యాండ్మేడ్ జ్యువెలరీ క్వాలిటీ ఎలా ఉంటుందని. రెగ్యులర్గా <clears throat> తీసుకుంటున్న కస్టమర్స్ అండ్ ఫాలోవర్స్కి కూడా తెలుసు. బట్ ఈరోజు అయితే మనం కలెక్షన్ చూసేద్దాం. చాలా మంచి కలెక్షన్ అండి అసలు. అన్నీ కూడా చాలా beautiful designs and new collection అయితే పట్టుకొచ్చాను అనమాట. అండ్ ఇంకా ఎక్కడ దొరకవండి ఇలాంటి కలెక్షన్, ఒకటి మన JRS జ్యువెలరీలో దొరుకుతాయి అనమాట. అన్ని టైప్స్ మన JRS జ్యువెలరీలో దొరుకుతాయి. అండ్ ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది, చూసేద్దాము. ఇది వచ్చేసి మనకు నక్షి బాల్స్ అండి, విక్టోరియన్ పెండెంట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకు జాలీ సో <clears throat> necklace అనమాట. మొత్తం రైస్ బీడ్స్. మీరు without ear rings with ear rings తీసుకోవచ్చు. వితౌట్ ఇయర్ రింగ్స్ అయితే 450, 1450 పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు మెహందీ పాలిష్ పెండెంట్ వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ రియల్ బీడ్స్ అనమాట, ప్రీమియం క్వాలిటీ వస్తాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్, లెంత్ వచ్చేసి 18 నుంచి 20 ఇంచెస్ అనేది ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ అండి, మనకు రియల్ స్వరక్సీ పర్ల్స్ అనమాట. అండ్ చైన్ అంతా కూడా మనకు కట్టుతీగతో వస్తుందండి, రెగ్యులర్గా వేసుకోవచ్చు, బ్లాక్ కావడం ఏమి ఉండదు అనమాట. అండ్ రియల్ గోల్డ్ని ఎలా యూజ్ చేస్తామో అలాగే యూజ్ చేయొచ్చు. చాలా లాంగ్ టైం అయితే ఉంటుందన్నమాట, లాంగ్ లైఫ్ అయితే ఉంటుంది మన జ్యువెలరీ కలెక్షన్కి. అండ్ ఇది వచ్చేసి మోజనైట్ స్టోన్ అండి. మోజనైట్స్ కలెక్షన్ పెడుతూనే ఉన్నాను అండ్ ఈ సిమిలర్ టైప్లో, బట్ ఇదైతే మాత్రం కొత్త కలెక్షన్ అనమాట. మోజనైట్ స్టోన్ పెండెంట్ వస్తుంది అండ్ స్ట్రాబెర్రీ మొనాలిసా బీడ్స్ అనమాట. సో ఇందులో మనకు కలర్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఎప్పుడు మనకు 1 or 2 ఏ ఉంటాయి, బట్ ఈసారి చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. పర్ల్స్ వచ్చేసి స్వరక్సీ పర్ల్స్ అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు పర్ల్స్లోనే, రియల్ పర్ల్స్లోనే దీనిపైనకు మనకు డైమండ్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారనమాట. ఇందులో మనకు పింక్ స్టోన్తో గ్రీన్ స్టోన్తో ఉందన్నమాట. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మీరు వేర్ చేసినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మనకు అనెక్స్ బీడ్స్ అండి. ఇవి 5 లైన్స్ అనమాట. లెంత్ వచ్చేసి మనకి 18 నుంచి స్టార్ట్ అయ్యి 24, 22 ఇంచెస్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ 4 mm Swarovski pearls 2 line Mala with pendant ear rings and real కెంపులు అనమాట.
కెంపులు పచ్చలు పెండెంట్ ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, లెంత్ 18 ఇంచెస్ టు 20 వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్స్ 2 లైన్ హారం. అండ్ దీనిపైన వచ్చేసి మనకు ఇవండి సిల్వర్ అనమాట, సిల్వర్ స్టడ్స్ అనమాట. అండ్ ఇది పోల్కి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్, అలాగే మనకు స్వరోవ్స్కీ మాల అనమాట. సో ఫినిషింగ్ కూడా మనకు గోల్డ్ అనమాట, రిప్లికా అండి, ఇది రిప్లికా టైపు. అండ్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా గోల్డ్ని ఎలా లైఫ్ లాంగ్ మెయింటైన్ చేస్తారో అలాగే చేసుకోవడమే. ఇంకా మీకు బోర్ కొట్టేసి ఆ చైన్ ఇంకా మనం ఇది వేసుకోలేము అనుకున్న టైంలో పక్కన పడేయడమే, కానీ క్వాలిటీ అనేది అంత బాగుంటుంది. మీకు క్వాలిటీ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం చెప్తున్నానండి. అండ్ ఈ టైప్ చైన్స్లో కూడా మనం చాలానే తీసుకొచ్చాము. బట్ ఈసారి ఎందుకు పెట్టానంటే స్టడ్స్ మారావండి, ఇయర్ రింగ్స్ మారామన్నమాట. విక్టోరియన్ ఇయర్స్ అండ్ చాలా బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇవి కూడా మనకు సింపుల్ పెండెంట్ సెట్ అండి. అండ్ ఈ టైప్లో కూడా మొన్నటి వీడియోలో పెట్టాను, అప్పుడు మనకి ఇది నావీ బ్లూలో ఉందన్నమాట. అండ్ ఇది diamond cut pendant with earrings, black bead chain 17 inches. And ఇది 2 lines black bead chain with studs వచ్చాయి దీనికి. అండ్ దీనికి కూడా మనకు బీడ్స్లో కూడా స్టడ్స్ వచ్చాయన్నమాట. పర్ల్స్ స్వరోవ్స్కీ పర్ల్స్ అండి. దీనికి మాత్రం ఇయర్ రింగ్స్ ఇచ్చారు, పొల్కి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి కంటి chain with GJ polish pendant అనమాట. ఇది black bead chain with pendant earrings అండి. విత్ దీనికి వచ్చేసి మనకు 3 pendants, 1 black beads chain, 2 lines black bead chain అనమాట. అండ్ ఇప్పుడు మనం సిల్వర్ రిప్లికా చూద్దాము. అండ్ కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పొచ్చు. మొత్తం కూడా దీనిపైన మనకు క్వరల్స్ ఎంబ్రాయిడ్స్ అనేది ఇచ్చారు. మీరు చూడండి నెక్లెస్లో. దీంట్లో మనకు హారం కూడా ఉందండి, హారం కూడా ఉంది. ఆ స్టోను ఇదంతా కూడా మనకు ఇంత మంచి డిజైన్ మీరు గోల్డ్లో వెతికినా కూడా కనిపించదండి. అంత బ్యూటిఫుల్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ మన దగ్గర చాలా తొందరగా సోల్డ్ అయిపోతున్నాయండి. సో మళ్ళీ ఏదైనా రీస్టాక్ వస్తే మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు కుందన్ అండ్ కెంపుల నెక్లెస్. ఇందులో మనకు హారం కూడా ఉంది, అది కూడా చూపిస్తాం. ఇది వచ్చేసి మనకు హారం. ఫస్ట్ చూసింది మనకు నెక్లెస్ అనమాట, ఇది హారము. సో మీరు కావాలంటే రెండు వేర్ చేయవచ్చు. ఎలా ఉంటుందో ఇప్పుడు చూడండి, ఇలా ఉంటుంది హారం లెంత్ ఇలా ఉంటుందండి. సో బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు చాలా ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఇలా పెట్టిన ఒక వీడియో మొన్నటి వీడియోలో అనుకుంటానండి పెట్టాను, 6కి ఎంతో పెట్టాను. మార్నింగ్ 6కి మనకి రెగ్యులర్గా వీడియో అనేది అప్లోడ్ అవుతుంది కదా, సో 8కి ఆర్డర్స్ వచ్చాయి. బట్ అప్పటికే కొన్ని ఆల్మోస్ట్ సోల్డ్ అనమాట. సో చాలా <clears throat> ఇవన్నీ మనకు ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయండి, యాంటిక్ అనమాట. అండ్ ఇది హెవీ పెండెంట్తో వస్తుంది విత్ మనకు బీడ్స్తో. అండ్ ఇవి వచ్చేసి మనకు ఇది కూడా దీనిపైకి జుమ్కాస్ అండి.
ఇవి వచ్చేసి మనకు స్వరోవ్స్కీ పర్ల్స్ అండి. ఇది ఏమంటారు, వినాయకుని ఐడల్తో వస్తుందండి with ear rings. Ear rings కూడా మనకు హెవీగా వస్తాయండి, బిగ్ సైజ్ వస్తాయి అన్నమాట. అండ్ బ్లాక్ బీడ్స్లో మనకు స్వరోవ్స్కీ పర్ల్స్ అవైలబుల్ అనమాట. బీడ్స్లో కూడా ఉందండి ఇలా. ఇది వచ్చేసి మనకు దీనికి వచ్చేసి మనకు స్వరోవ్స్కీ పర్ల్స్కి ఇచ్చింది ఏంటంటే బాలాజీ ఇచ్చారు. అండ్ మీకు పర్ల్స్ ఏమి వద్దు, పెండెంట్ ఇయర్ రింగ్స్ అయినా తీసేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకు రింగ్స్ అండి, విత్ ప్రీమియం బీడ్స్తో వస్తాయి. ఇవి కోరల్స్ అండ్ తులిప్స్తో వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఇవి కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి, చాలామంది ఇలా వేసుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ ఇవి కోరల్స్ హారం అండి, విత్ స్టడ్స్ వచ్చాయి. అండ్ ఇది గోల్డ్ బాల్స్ అండ్ స్వరోవ్స్కీ పర్ల్స్ కాంబినేషన్లో కట్టుతీగ కస్టమైజేషన్ అనమాట. ఇందులో మనకు బ్లాక్లోను గ్రీన్లోను కూడా ఉంది, అది కూడా పెడతాను. అండ్ ఇది బ్లాక్ బేస్ చైన్ అండి. ఇది Ram Parivar with Japan balls and Swarovski pearls కాంబినేషన్లో వస్తుందండి. ఇది 16 ఇంచెస్ ఉంటుంది అండ్ గోల్డ్ బాల్స్తో వస్తుంది. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ ఇవి మనకు <clears throat> అనెక్స్ బీడ్స్ అండి. అండ్ ఇది చోకర్ అండి, మధ్యలో ఒక ఎంబ్రాయిడరీ ఇచ్చి డైమండ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్తో వస్తుంది. ఇవి కూడా మనకు అనెక్స్ బీడ్స్ అండి, 2 లైన్స్. అండ్ ఇందాక బ్లాక్ గ్రీన్ అన్న కదా, రెండు కూడా కాదు, కొరల్స్ అనమాట. కొరల్స్ అండ్ గోల్డ్ బాల్స్తో వస్తుంది. అండ్ ఇది విక్టోరియన్ అండి, విక్టోరియన్ నెక్లెస్ అనమాట, విత్ స్వరోవ్స్కీ పర్ల్స్తో వస్తుంది. దీనిపైన ఇయరింగ్స్ వచ్చేసి హ్యాంగింగ్స్ టైప్ అయితే ఇచ్చారనమాట. అండ్ బ్లాక్ బీడ్స్తో నేను పెండెంట్స్ ఉన్నాయని చెప్పా కదా, సో ఇవండి ఇలా వస్తుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి హెవీ పెండెంట్తో with nakshi balls and Swarovski పర్ల్స్తో వస్తుంది. అండ్ ఇది మల్టీ కలర్ చైన్ వస్తుందండి, విత్ 3 పెండెంట్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ ఇది black bead chain with heavy పెండెంట్తో వస్తుంది. అండ్ ఇది simple black bead chain with god idol. And ఇది కూడా మనకు గాడ్ ఐడల్ అండి. కింద వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్స్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇది జడా కుందన్ నెక్లెస్ అండి విత్ ఇయర్ రింగ్స్, చాలా బ్యూటిఫుల్ సెట్ అనమాట. అండ్ ఇది విక్టోరియన్ పెండెంట్ అండి, హెవీ పెండెంట్, 2 లైన్స్ వస్తుంది అనమాట. అండ్ ఇది చేంజబుల్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ఇవి వచ్చేసి జపాన్ బీడ్స్ పర్ల్స్ అనమాట. 3 సెట్స్ అయితే మనకు హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట, హ్యాంగింగ్స్ అండ్ స్టడ్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు బ్లాక్ బీడ్స్ అండి with corals and Swarovski pearls. And ఈ టైప్లో పెండెంట్ సెట్ మనకు ఇంకా కలర్స్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. అది కూడా నేను పెడతాను, ఇప్పుడే పెడతాను. అండ్ ఇది విక్టోరియన్ పెండెంట్ సెట్ అండి. ఇది corals and nakshi ball chain అనమాట. హారం 2 లైన్స్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుందిలేండి.
అండ్ ఇది వచ్చేసి మనకు చంపస్వరాలు అండి, విత్ హ్యాండ్మేడ్ చంపస్వరాలు అనమాట. అండ్ చాలా న్యూ డిజైన్ అండి. ఇవి వచ్చేసి మనకు కుందన్ స్టడ్స్ అండి. ఇది ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి 850 రూపీస్ పడతాయి. అండ్ ఇది మనకు సేఫ్టీకి ఇలా బ్యాక్ ఇలా ఉంటుంది అనమాట. బ్యాక్ పుష్ బ్యాక్సే వచ్చాయి, బట్ మనకు ఏంటంటే జారిపోకుండా ఇలా సేఫ్టీ పెట్టారనమాట. ఇలా మనకి ఇది వచ్చేసి పికాక్ డిజైను, దీని ప్రైస్ వేరే 1050 రూపీస్ అండి ఈ రెండు. అండ్ ఇది మనకు ఫ్లవర్ డిజైన్ అనమాట. And black beads chain with Swarovski pearls వస్తాయి, క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ లైట్ వెయిట్ మనకు నక్షి బాల్సే వస్తాయి బ్లాక్ బీడ్స్లో. అండ్ గ్రీన్లో మనకు ఇంకొకటి బ్లూ అని, ఇది ఒక బ్లూలో ఉన్నాయన్నమాట. 3 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ సీజర్ బీడ్స్ హారం అండి. ఈ టైప్లో నేను గ్రీన్లో పెట్టలేదు అనుకుంటాను, నేను బ్లూ కలర్లో పెట్టాను. అప్పుడు కూడా మనకు ఇయర్ రింగ్స్ వేరే అనమాట. సో ఇప్పుడు మనకు ఈ సెట్కి స్పెషల్గా సెట్ చేశాను అనమాట. దీనికి వచ్చేసి కుందన్ అలాగే ఎంబ్రాయిడరీ స్టడ్స్ అయితే ఇచ్చారు విత్ విక్టోరియన్ అనమాట. ఈ 2 సెట్స్కి విక్టోరియన్ సెట్స్ అయితే సెట్ చేశారు. అండ్ ఇవి వచ్చేసి మనకు కొరల్ స్టడ్స్ అండి. సో ఇయర్ రింగ్స్ లాగా కూడా ఉంటాయి మనకు. స్టడ్స్ అంటే మరి స్టడ్స్ లాగా ఏముంది, ఇయర్ రింగ్స్ నెక్ ఇయర్కి పెట్టుకున్నప్పుడు ఇలా ఉంటాయండి. అండ్ ఇవి మనకు స్వరక్సీ పర్ల్స్లో కూడా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 495 ఎంత పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్ అండ్ నక్షి బాల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ సెట్ అనమాట. సో ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. అన్నీ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైజెసే ఉంటాయండి. అండ్ ఇది కూడా మనకు బిగ్ సైజ్ రైస్ పర్ల్స్ అనమాట. And blue and black 2 colours అండి పెండెంట్. అండ్ పెండెంట్స్ ఉన్నాయని చెప్పా కదా, మోజనైట్స్ పెండెంట్స్ అండి. విత్ స్టోన్ పైన మనకు కార్వింగ్ అనేది వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకు 980 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి 1050 రూపీస్ పడుతుంది. ఇలాంటిది మనం బ్లూ కలర్లో చూసాము వెనకాల. సో ఇది మనకు ఇందులో చాలా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఫస్ట్ అయితే మనకు ఓన్లీ 2 కలర్స్లోనే ఉండేవి. రెగ్యులర్గా మనం అది చూసేవాళ్ళం. అది స్టాక్ అయిపోయి మళ్ళీ సోల్డ్ అయ్యాయి వచ్చేవి, మళ్ళీ రీస్టాక్ చేసేవి, అలా ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు మాత్రం చాలా కలెక్షన్ అయితే చాలా కలర్స్లో అయితే ఉన్నదనమాట. విక్టోరియన్ అండి, విక్టోరియన్ పాలిష్ అనమాట. సో బ్యూటిఫుల్ మోజనైట్ స్టోన్స్తో అయితే వస్తుంది అనమాట. అండ్ దీని వచ్చేసి మనకు కొరల్స్ అనేది, కొరల్స్ పెండెంట్, కొరల్ పైన కార్వింగ్ అనేది వచ్చింది. అండ్ ఇది వచ్చేసి replica pendant with ear rings అండి. ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్సే వస్తాయి. ఎవ్వరు అనుకోరండి గోల్డ్ కాదు అని, అలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఎంబ్రాయిడ్ పైన కార్వింగ్ అండ్ మొత్తం కూడా కుందన్ అండి. కుందన్ పైన మనకు కుందన్ స్టడ్స్ కూడా ఇచ్చారనమాట. మనం ఓన్లీ స్టడ్స్ ప్రైజే 1050 అలా పడుతుంది, బట్ ఇది ఆఫర్ ప్రైస్ అనమాట. ఇది నవరత్నాల పెండెంట్ అండి. ఇది జడా కుందన్ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మనకు త్రీ త్రీ టైప్స్ అయితే ఉన్నాయి, చూపిస్తా అవి కూడా. ఇది 700 పడుతుంది. ఫస్ట్ వచ్చి I think 800 అలా పడుతుంది అనమాట. ఇవి వచ్చేసి మనకు చిన్న స్టడ్స్ అనమాట. కింద వచ్చేసి మనకు స్వరక్సి పర్ల్ అని ఒకటి ఇస్తారు, మనం చేంజ్ చేసుకొని వేసుకోవచ్చు. మనకు ఇవి వచ్చేసి సిక్స్ వచ్చేసి మనకు కాస్ట్ అయ్యి పడుతుంది. చూడండి, పెట్టాను. విక్టోరియన్ సెట్ అండి, 18 ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ బేస్ చైన్ అండి. ఇందులో మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి ఇవి హార్ట్ షేప్లో ఉంటాయి అన్నమాట. ఈ పోల్కీసు మల్టీ కలర్లో ఉన్నాయి, బ్లాక్. ఇవి పోల్కీస్ వచ్చేసి మనకు స్క్వేర్ టైప్లో వచ్చినవేమో 700 రూపీస్ పడతాయి. డిజైన్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ స్క్వేర్ టైప్లో వచ్చేసి మనకు 700 పడుతుంది. అండ్ చాలా బాగుంటాయి. 17 6 ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట. నెక్ నిండా ఉంటుందండి మనం పెట్టుకున్నప్పుడు. అండ్ ఇవి వచ్చేసి వబిల్ షేప్లో వచ్చాయి. అండ్ మనకి ఇక్కడ పింక్ చూడొచ్చు. ఇవి చూసారా, లీఫ్ కట్ అనమాట, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. అండ్ ఇది ఓన్లీ కెంపులు వస్తాయి అనమాట, ఓన్లీ పింక్ స్టోన్స్ అనమాట. ఇది మల్టీ కలర్, మల్టీ కలర్ది కూడా చాలా సూపర్గా ఉంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూ ఇయర్ రింగ్స్ అండి. ఇంతవరకు సోల్డ్ అయింది లేదు, స్టాక్ వచ్చింది లేదు, న్యూ కలెక్షన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు స్ట్రాబెర్రీ పంప్కిన్ బిట్స్ అనమాట. లెంత్ 24 ఇంచెస్ ఉంటుంది. Complete Victorian Balaji pendant with ear rings అనమాట. కలర్ వచ్చేసి బేబీ పింక్ అండి. న్యూ డిజైన్ అనమాట. లాస్ట్ టైం మనం ఇది బ్లూలో తీసుకొచ్చాము, బట్ ఇప్పుడైతే పింక్లో వచ్చిందనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ ఏంటంటే మనకు రాణి హారం, పోల్కి రాణి హారం అండి. త్రీ లైన్స్ది చాలామంది అడిగారు అనమాట. 5 లైన్స్ది వద్దండి, మనం 5 లైన్స్ది ఎక్కువ పెట్టాము, 5 లైన్స్ది వద్దండి కొంచెం ఓవర్గా ఉంది అని చెప్పేసి. అండ్ చాలా వరకు ఆల్మోస్ట్ అందరూ ఎవరైనా చూపించినా కూడా వితౌట్ ఇయర్ రింగ్స్ చూపిస్తారు. అండ్ చాలా ఓవర్ కాస్ట్ కూడా ఉంటుంది. మన దగ్గర విత్ ఇయర్ రింగ్స్తో పాటు మనకు 4800 రూపీస్ విత్ అన్నీ కూడా జడావు కుందన్స్ అండి. ఓన్లీ చిన్న నెక్లెస్, వన్ లైన్ నెక్లెస్ మనకు 2000 అలా చేంజ్ పడుతుంది అనమాట. బట్ మనకు 3 లైన్స్ హారం అనమాట. అండ్ ఇవి వచ్చేసి రిప్లికా బాలాజీ నెక్లెస్ అండి. మిడిల్ హారంలా వస్తుంది, నెక్లెస్ ఏం కాదండి, మిడిల్కి వస్తుంది అనమాట. సో ప్రైస్ వచ్చేసి only 1900 rupees with ear rings. And ఇవి వచ్చేసి మనకు జపాన్ బాల్స్ అలే స్వరక్సీ పర్ల్స్ కాంబినేషన్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్. అండ్ ఇవి స్వరక్సీ పర్ల్స్ అండ్ లక్ష్మీదేవి అమ్మవారి హెవీ పెండెంట్తో వస్తుందండి.
లెంత్ 24, 22 అలా ఉంటుందండి. మిడిల్కి వస్తాయండి ఈ టైప్ అన్నీ కూడా మనకు మిడిల్కి వస్తాయి అన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, పెండెంట్ సెట్ ఏవి అయినా సరే మిడిల్కి వస్తాయి, మరీ నెక్ పైకి ఉండవు, అలానే కిందకున్న బాగుండదు, మిడిల్కి వస్తాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు అనక్స్ బీడ్స్తో నెక్లెస్ అనమాట. సో నెక్లెస్ పెట్టుకున్నప్పుడు కూడా ఇప్పుడు మనకి జాలీ నెక్లెస్ ట్రెండ్లో ఉన్నాయి కదా, అదే టైప్లో మనకి ఇది కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి. మనకి దీనిపైకి పోల్కి ఇయర్ రింగ్స్ అయితే కస్టమైజ్ చేశారనమాట. సో చాలా బాగుంటుంది. అండ్ విక్టోరియన్ అండ్ క్వరల్స్లో వస్తుందండి ఈ సెట్. మనకు 3 లైన్స్ క్వరల్స్ వస్తాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో వస్తుంది. మనకు పంకిన్ బీడ్స్ అలాగే స్వరక్సీ పర్ల్స్లో వస్తుంది. ఇది మల్టీ కలర్స్ వస్తుందండి విత్ స్టడ్స్. అండ్ ఇది స్వరక్సీ పర్ల్స్ అనమాట. ఇది కూడా మనకు న్యూ కలెక్షన్ అండి, అన్నీ న్యూ అండి మనం పెట్టింది. అండ్ ఇది వచ్చేసి బీడ్స్ హారం అండి, 22 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇది Victorian pendant with earrings, 2 lines onyx beads అనమాట. అండ్ ఇది కూడా మనకు beautiful Swarovski pearls and with వినాయకుడు ఐడిల్తో వస్తుంది. ఇవి మనకు కుందన్ స్టడ్స్ అండి. ఇంత ప్రైస్ ఎందుకు ఉంది అనుకోవద్దు, అవి కుందన్ అని అంత ప్రైస్ పడుతుందండి. మనం జస్ట్ ఒక కుందన్ మనం ఏదైనా గోల్డ్లో కస్టమైజ్ చేయించుకోవాలంటే ఒక స్టోన్కే మనకు ఆ ప్రైస్ అనేది వేస్తారు. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఈ ప్రైస్ పడుతుంది అనమాట. ఇవి కూడా మనకు కుందన్స్ అనమాట ఇప్పుడు మనం చూస్తుంది. And beautiful nakshi ear rings అండి, విత్ స్ట్రాబెర్రీ మోనాలిసా బీడ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది కూడా మనకు కుందన్ పెండెంట్ విత్ స్టడ్స్ అండి, విత్ స్టడ్స్ అనమాట. సో క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు replica pendant, polki pendant with ear rings అనమాట. ఇవి వచ్చేసి మనకు కొరల్స్ అండ్ స్వరక్సీ పర్ల్స్ స్టడ్స్ అనమాట. ఇవి మనకు పోల్కి ఇయర్ రింగ్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్లాట్ డ్రాప్స్ పర్ల్స్ అలాగే మనకు స్వరక్సీ పర్ల్స్లో హారం అండి, మిడిల్ హారంలా వస్తుంది విత్ స్టడ్స్ వస్తాయి దీనికి. ఇలా ఉంటుంది సెట్. అండ్ నక్షి బాల్స్ కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఇయర్ రింగ్స్కి వచ్చేసి బాలాజీ ఆడిల్తో వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు చైన్ అండి, అనెక్స్ బిడ్స్తో వస్తుంది. ఇది ఈ నెక్లెస్ అనమాట. సో ఇది కూడా మనకు న్యూ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. దీని లుక్ అనేది నెక్కి పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకు సీజర్ బీడ్స్ అనమాట. సో ఈ సెట్స్ ఈ టైప్లో కూడా మనకు ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయి. దీనిపైన మనం విక్టోరియన్ స్టడ్స్ అనేది సెట్ చేశారనమాట. So green, light green, purple, బ్లాక్లో ఉందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు కుందన్ బ్లాక్ బీడ్స్ అండి. నేను చెప్పాను కదా కుందన్ వాల్యూ అని. సో ఇవి స్టడ్స్ అనమాట. మీరు కావాలంటే స్టడ్స్ మ్యాచ్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రైస్ అనేది 100 లెస్ అవుతుంది. అండ్ ఇది కూడా జస్ట్ ఒక మనకి డైమండ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట బ్లాక్ బీడ్స్కి.
అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ సెట్ అండి, with pumpkin beads, real strawberry pumpkin beads అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్లో మనకు Ram Parivar pendant with ear rings అండి, విక్టోరియన్ పాలిష్ అనమాట. అండ్ ఇది బ్లాక్ బీడ్ చైన్ అండి, గోల్డ్కి మాత్రం తీసిపోదు, అలా ఉంటుందన్నమాట, రియల్ గోల్డ్లా ఉంటుందండి. అండ్ విక్టోరియన్ జుమ్కాస్ అండి. అండ్ ఇది Victorian polish with kundan ear rings అండి. అండ్ ఇప్పుడు next collection beautiful Jadhav kundan bangles అండి, జడా కుందన్ బ్యాంగిల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి రిప్లికా కంటి అండి. అండ్ ఈ ప్రైజ్కి మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు, మన దగ్గరే దొరుకుతుందన్నమాట. సో ఎమరాల్డ్స్లో ఉంది, క్వరల్స్లో ఉంది. మనకు మొన్నటి వీడియోలో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. బట్ ఇప్పుడైతే మనకు 3-4 కలర్స్ అయితే అవైలబుల్గా, 4-5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ ఇది రిప్లికా కంటి అండి విత్ జడా కుందన్స్ అనమాట. అండ్ ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్ అయితే అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి మనకు ఒక మ్యామ్ ఇచ్చిన రివ్యూ అనమాట. సో దీని గురించి పెద్ద స్టోరీ ఉందండి. అది యాక్చువల్లీ 2 మంత్స్ నుంచి అది పెండింగ్ పడిపోయింది అనమాట. యాక్చువల్లీ డ్యామేజ్ వచ్చింది. దాన్ని మళ్ళీ కస్టమైజ్ చేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట మ్యామ్కి. సో ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు thank you, thank you so much ma'am. So మీరు కూడా ఈ ఒక్క సెట్ గురించి చాలానే సఫర్ అయ్యారు. సో అంత సఫర్ అవ్వడానికి నేను రిఫండ్ చేసేదాన్ని, బట్ మ్యామ్ అన్నారు వద్దు, నాకు సెట్టే కావాలి, నాకు నచ్చింది అన్నారనమాట. సో అందుకోసమని 2 మంత్స్ ఆగినా సరే తనకి ఇంకా ఆ సెట్ అయితే అందించామన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి ఇదొక రివ్యూ అండి. ఫస్ట్ది ఒకటి, ఇది వచ్చేసి మనకు కొరల్స్ చోకర్ అనమాట. ఇది కూడా మొన్నటి వీడియోలో పెట్టాను. యాక్చువల్లీ ఇవి సోల్డ్ అనమాట. సో సోల్డ్ అయిపోయాయి. మళ్ళీ ఎవరికైనా కావాలి అనుకుంటే కస్టమైజ్ చేసి ఇస్తాము. కస్టమైజింగ్ టైం వచ్చేసి 2 డేస్ పడుతుందండి. 2 డేస్ పడుతుంది కస్టమైజ్ చేయడానికి. అండ్ లొకేషన్ బట్టి డెలివరీ అనేది అవుతాయండి. అండ్ కొన్ని చోట్లకి 2 or 3 డేస్లోనే అయిపోతున్నాయి, బట్ లొకేషన్ బట్టి అవ్వచ్చు డెలివరీది. సో ఇది మ్యామ్ 2 తీసుకున్నారనమాట, 2 చోకర్స్ అనమాట. విత్ పోల్కి ఫ్లవర్ వస్తుందండి దీనిపైనకు. అండ్ ఇది కూడా ఒక ma'am review. Thank you so much ma'am. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. బాయ్.